భూముల రిజిస్ట్రేషన్ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన card prime two point O యాప్లో లోపాలను ప్రభుత్వం శాశ్వతంగా సరిదిద్దాలని కోరుతూ విశాఖపట్నం జిల్లా పెందుర్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట డాక్యుమెంట్ రైటర్స్ చేపట్టిన పెన్ డౌన్ నిరసన కార్యక్రమానికి పెందుర్తి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి పిల్ల సత్యనారాయణ, డాక్యుమెంట్ రైటర్ పి సురేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ యాప్ కారణంగా సాంకేతిక లోపాలు తలెత్తుతున్నాయని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నేటి కాలంలో సైబర్ నేరగాల ఆగడాలు అంతు లేకుండా పోతున్నాయని, ఒక ప్రక్క ప్రభుత్వాలు ఓటీపీలు చెప్పొద్దని ప్రచారాలు చేస్తూనే ఇప్పుడు భూమి రిజిస్ట్రేషన్లకు ఓటీపీలు చెప్పాలనడంతో భూమి అమ్మకం, కొనుగోలుదారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సాంకేతిక లోపాలను సరిచేయాలని కోరారు. తప్పులను సరిదిద్దే అవకాశం రిజిస్టర్కి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈ సాంకేతిక పురోభివృద్ధిలో భాగంగా రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో స్లాట్ విధానం, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి స్లాట్ విధానం ప్రవేశపెట్టబడింది గత రెండు నెలల క్రితం. ఇందులో లోపాలు చాలా ఉన్నాయి. అవి యాక్చువల్గా ఏంటంటే లోపాలని గుర్తించి దానిని సాంకేతికంగా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేసుకునే కస్టమర్లకు, కొనుగోలుదారులకు, అమ్మకాలదారులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేస్తారు. కానీ అదేమీ చేయకుండా స్టాంప్ తీసుకోవాలన్నా, రిజిస్ట్రేషన్కి స్టాంప్ తీసుకోవాలన్నా ఓటీపీ చెప్పాలా కొనుక్కునే పార్టీ. అట్లాగే రిజిస్ట్రేషన్ స్లాట్ అంటే టైం బుక్ చేసుకునేటప్పుడు కూడా కొనుగోలుదారుడు, అమ్మకందారుడు ఈ ఓటీపీ నెంబర్ చెప్పవలసి వస్తుంది. దీనిలో ముఖ్యంగా గత ఇందులో పార్టీలు డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు, ఎనభై సంవత్సరాలు ఉండొచ్చు, నడవలేని స్థితి ఉండొచ్చు, చూడలేని, కళ్ళతో సరిగా చూడలేని సమస్యలతో ఉండొచ్చు ఉండొచ్చు కస్టమర్స్. వాళ్ళు ఏ విధమైన కుటుంబ సహాయం లేకుండా ఓటీపీ చెప్పాలంటే చాలా ఇబ్బంది. దానివలన ఈ ఈ ఓటీపీ ప్రక్రియ, ఈ స్లాట్ బుకింగ్లో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ప్రక్రియ ఒక్కొక్కసారి ఉదయం స్టార్ట్ చేస్తే లేకరి అది గంటల తరబడి ఈ ప్రక్రియ కొనసాగుతుంది. సో మిగతా రిజిస్ట్రేషన్ చేసుకునే వచ్చే కస్టమర్స్ అందరూ కూడా సో విసుగుతో విసుగు చెందుతున్నారు. అందువలన ఈ ప్రక్రియ ఈ ప్రక్రియలో ఉన్న లోపాలన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి టెక్నికల్గా అవన్నీ కూడా సవరించాలని, ఈ స్లాట్ విధానంలో స్లాట్ విధానం పెట్టడంలో తప్పు పట్టట్లేదు, ఈ ఓటీపీ విధానాన్ని రద్దుపరచాలని లేఖరులు అందరూ కూడా కోరుకుంటున్నారు.
గవర్నమెంటు Plus registration stamps department వారు అత్యాధునిక సదుపాయాలతో ప్రజలకు విలువైన సేవలు అందించాలని పీడిఈ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. సదరు సిస్టంలో కొన్ని లోపాలు ఉన్న కారణంగా మేము సబ్ రిజిస్టర్ వారికి, జిల్లా రిజిస్టర్ వారికి ఈ సిస్టంలో ఉన్న కొన్ని లోపాలను తెలియపరిచాం. కానీ డిపార్ట్మెంట్ వారు ఏ విధమైన స్పందన లేకుండా పీడిఈ సిస్టంలో రోజుకు ఒక విధంగా అత్యాధునికమైన అత్యాధునికమైన మార్పులు చేస్తూ ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నారు. ముఖ్యంగా పీడిఈ సిస్టంలో అమ్మకందారులకు, కొనుగోలుదారులకు ఓటీపీ సిస్టమ్ పెట్టి చాలా వయసు వయసుతో నిమిత్తం లేకుండా బాగా ముసలి వాళ్ళు, విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు అగ్రికల్చర్ డాక్యుమెంట్లు ఎగ్జిక్యూట్ చేసినప్పుడు పది మంది పదిహేను మంది ఉన్న కారణంగా వాళ్ళు ఆధార్ కార్డు గత ఇరవై సంవత్సరాలలో కిందటో పదిహేను సంవత్సరాల కిందటో తీసుకోవటం, ఆ ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ లింక్ అయిందో కూడా వాళ్ళకి తెలియకపోవడం, రిజిస్ట్రేషన్ కష్టపడి వచ్చిన పది మంది పదిహేను మంది అమ్మకందారులు ఆధారు ఒక్కరికి అవ్వకపోయినా ఓటీపీ వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోవడం చాలా నిరాశ్రయులు అవుతున్నారు. ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల్ని గమనించవలసిందిగా రిజిస్ట్రేషన్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ వారిని వినయపూర్వకంగా మేము కోరుతున్నాం.